బాపట్ల కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అర్జీలు స్వీకరించారు జిల్లా కలెక్టర్ వెంకటమురళి. జిల్లా నలుమూల నుంచి వచ్చిన అర్జీదారులు కలెక్టర్ వినతిపత్రాలు అందించారు. ప్రజలు ఇచ్చిన అర్జీలు వెంటనే పరిష్కరించాలని అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు.
కూర్చోండి.
Depot manager Chirala depot sir.
RTC traffic క్లీనర్గా పనిచేశాడు సంవత్సరం. సరే, ట్రాఫిక్ క్లీనరా?
అవును సార్.
సంవత్సరం సర్వీస్ ఉండగానే ఏదో బై మిస్టేక్లో 2 సంవత్సరాలు ఉండగానే బై మిస్టేక్లో రిటైర్మెంట్ చేసేసారంట.
2 సంవత్సరాలు సార్.
అర్థమైందా?
సార్, ఇది కోర్టు ఆర్డర్ ప్రకారం వాళ్ళు ఉద్యోగం ఇవ్వలేదు సార్ నాకు.
కోర్టు ఆర్డర్ ప్రకారంగా
కాంట్రాక్ట్ ఇవ్వలేదు ఉద్యోగం. కాంట్రాక్ట్గానే నన్ను వాడుతున్నారు. సరేనని మామూలుగా డైలీ వేజెస్ అని కాసేపు అంటారు, అవుట్ సోర్స్ అంటారు. అవుట్ సోర్స్ అయితే స్టాఫ్ నెంబరు, పిఎఫ్, ఎస్ఆర్బిఎస్, ఎస్పిటి ఇవన్నీ కట్ అవ్వవు కదా సార్. మామూలుగా డైలీ వేజెస్ వాళ్ళు.
ఏమంటారు మరి?
రెగ్యులర్ ఎంప్లాయీ కాదు సార్. యాక్చువల్లీ ఫస్ట్
కానప్పుడు పిఎఫ్ ఎట్ వచ్చింది ఆ ఎంప్లాయీ?
అవుట్సోర్సింగ్లో జాయిన్ అయ్యాడు సార్ ఫస్ట్ తను.
ఏమో ఇది
తర్వాత కోర్టుకు వెళ్ళి నన్ను ఆర్టీసీలోకి తీసుకోవాలని చెప్పేసి పెట్టాడు. ఇప్పుడు 4 ఇయర్స్కి రిటైర్ అయ్యాడు సార్. రెగ్యులర్ ఎంప్లాయీ అయితే కాదు సార్.
రేట్ చేశాక అనుకోండి, నా డబ్బులన్నా నాకు ఇవ్వాలి కదా సార్. నా డబ్బులు పిఎఫ్ డబ్బులన్నా నాకు ఇవ్వాలి కదా సార్.
ఆయన దాచుకున్నాడు, ఆయనకి రావాలి.
23లో సార్.
23లో చేస్తే ఇంకా పిఎఫ్ రాకపోవడం ఏంటి? మీరు ఆయన పిఎఫ్ ఈరోజే ఫాలోఅప్ చేయండి. ఈరోజే ఫాలోఅప్ చేసి నెక్స్ట్ మండే రండి మీరు.
సార్.
నెక్స్ట్ మండే వచ్చేటప్పటికి ఆయన పిఎఫ్ పడిపోవాలి. ఎక్కడైనా ఇబ్బంది ఉంటే చెప్పండి, నేను కూడా మాట్లాడతాను.
సంబంధించి నష్టపరిహారాలు కానీ వాటికి సంబంధించి దానికి సంబంధించి అప్పుడు
Sure sir, okay. అలాగే అలాగేనండి.
రాష్ట్రంలో జర్నలిస్టులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు సార్. వాటన్నిటి మీద సార్.
వీళ్ళు ఏమంటారంటే, ఆ పరిసరాల్లో మేము ఎప్పటి నుంచో జీవిస్తున్నాం, అది చిన్నగా ఆక్రమణకు గురైపోతే మా జీవనోపాధి ఉండదు కదా అని బాధ.
బాపట్ల టౌన్ అది.
బాపట్ల మండలం,
సలీమా
వెస్ట్ బాపట్ల.
లేదు, గవర్నమెంట్ ప్రాపర్టీ. ఫిషరీస్ వాళ్ళకి రైట్స్ ఎట్లా ఇవ్వాలా అనేది వాళ్ళకి రైట్స్ ఇచ్చేయండి, మీరు ప్రొటెక్షన్ చేయండి. కంట్రోల్ మనమే కదా.
ఎవరు ఇక్కడ డిసిహెచ్ఎస్ ఎవరు వచ్చారు? డిసిహెచ్ఎస్.
రోజులు కలిసి ఆడుకుంటున్నాయి. అవి భయపడతాయని దీన్ని తెచ్చి తిప్పుతున్నారు. అంటే దీనికి పెడుతున్న ఎక్స్పెండిచర్ కూడా వేస్ట్ కదా మున్సిపల్ ప్రభుత్వానికి సంబంధించి.
అవి ఇవి కలిసి ఆడుకుంటున్నారు.
కలిసి దాని చుట్టూ ఇది ఆడుకుంటున్నాయి.
ఇంజెక్షన్స్ వేపిద్దాం మున్సిపాలిటీలో. నిజాంపట్నం ఇక్కడ తల్లికి వందనం రావడం లేదంట. ప్రైవేట్ స్కూల్లో ఫ్రీ సీట్ అనేది అదే కదా, అది కూడా అవ్వడం లేదు.
12(1)(c). 12(1)(c) అంటే మీకు రాదు కదా, మేనేజ్మెంట్.
ఏంటి 12(1)(c)?
Sir, right to education 12(1)(c) అనే సెక్షన్ ఉంది సార్. దాని ప్రకారం ఫ్రీ అడ్మిషన్ ఇస్తాం సార్ వాళ్ళకి.
దాని ప్రకారం
ఇప్పటికి మాకు తెలియక పెట్టారు. దరఖాస్తు అయిన తర్వాత వచ్చింది సార్ సీటు.
దరఖాస్తు అయిన తర్వాత వస్తుంది. ఫ్రీ ఫ్రీ అడ్మిషన్ మీద ఇస్తారు సార్. అది లాటరీ సిస్టంలో చేస్తారు సార్ మనకు స్టేట్ లెవెల్లో. అది ప్రతి స్కూల్కి ఇన్ని సీట్లు అని చెప్పి ఇస్తారు.
మా
అక్కడ కొంతమంది మన స్కూల్ ఉన్న ల్యాండ్ని ఆక్యుపై చేసేసి అసలు కన్స్ట్రక్షన్ చేయొద్దని అడ్డుపడుతున్నారు సార్.
డిఈఓ ఏ మండలం అండి ఇది?
బట్టిపల్లి మండలం sir.
School building dilapidated, first దీన్ని పడగొట్టేయాలి, తర్వాత ఈ స్థలాన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు పడగొట్టడం ఎవరి బాధ్యత? Whose responsibility? ఇది ఎంపీపీ స్కూల్.
ఎంపీపీ స్కూల్ అయితే మండల ఎంపీడీఓనే ఈ గారికి లెటర్ పెట్టి మన ఏఈ గారి ద్వారా సౌండ్నెస్ సర్టిఫికేట్ తీసుకుని
పడగొట్టాలి.
దానికి రెస్పాన్సిబుల్ ఉంటారు. అంటే.
తీసుకొని మీ ఆఫీసుల్లో నుంచి కన్సర్న్డ్ వాళ్ళకందరికీ డైరెక్షన్స్ వెళ్ళాలి.
సార్ కొంచెం.